Hi friends, welcome to Smilishini channel. మన ఆడవాళ్ళకైతే వన్ డే సెలవు దొరికినా కూడా సరే అసలు రెస్ట్ అనేది తీసుకోరు. ఎందుకంటే ఇంట్లో ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు, ఖాళీగా అయితే ఉండరన్నమాట. అంటే వంట రూమ్ సర్దుకోవడం కానీ, లేదంటే షెల్ఫ్లు సర్దుకోవడము, బీరువాలో బట్టలు మడతేసుకోవడం, అంటే ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటారన్నమాట. ఈ ఆడవాళ్ళకంతా ఇల్లు, పిల్లలు, భర్తే ప్రపంచం అనమాట. ఇంకా ఏ వేరే ప్రపంచం ఏమీ ఉండదు. ఖాళీగా ఉండకూడదు, ఇంట్లో ఏదో ఒక పని చేస్తూనే ఉండాలన్నమాట. సో ఇవాళైతే నేను చెట్లను అయితే క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. మనం చెట్లు వేసి పెంచడమే కాదండి, వాటినైతే వారానికి రెండు సార్లైనా సరే మనం మట్టి మారుస్తూ ఉండాలన్నమాట. అట్లా మారుస్తూ ఉన్నప్పుడే చెట్లు అనేది బాగా ఎదుగుతూ ఉంటాయి అన్నమాట. సో నేనైతే తొట్లలోని మట్టి అంతా ఇట్లా కింద వేసేసి బాగా ఎండబెట్టేసేయాలన్నమాట. ఈ మట్టి ఎండబెట్టేసిన తర్వాత మనం బయట నుంచి వేరే కొత్త మట్టి తెచ్చుకొని, ఎర్రమట్టి అనమాట. ఎర్రమట్టి అయితే చెట్లు బాగా వస్తాయన్నమాట. సో ఎర్రమట్టి తెచ్చుకొని అదేవిధంగా అంటే మనము చెట్లు ఎదుగుదల కానీ, అదేవిధంగా పువ్వులు బాగా పూసేదానికి బయట మనకైతే పౌడర్లు అయితే అమ్ముతూ ఉంటారు. సో ఆ పౌడర్ కూడా తెచ్చేందంటే ఈ మట్టిలోనే ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. బాగా కలిపేసుకొని తొట్లల్లో వేసి మట్టినంతా తొట్టెల్లో వేసి చెట్లు వేసి నీళ్ళు పోసామంటే బాగా ఎదుగుతాయన్నమాట చెట్లు. మనము చెట్లు వేసుకోవాలంటే పూల కుండీలే అవసరం లేదండి. మనము ఇంట్లో అంటే ఇప్పుడు వాటర్ క్యాన్లు మనం వాడకుండా పక్కన పెట్టేసి ఉంటాం కదా, సో అవేందంటే తీసుకొని దాన్ని కట్ చేసి చుట్టూ హోల్స్ అయితే పెట్టేసి అందులో మట్టి వేసి చెట్లు వేసామంటే బతికిపోతాయి అన్నమాట. అదేవిధంగా ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు అంటే పెరుగు డబ్బాలు అట్లా వస్తాయి కదా ప్లాస్టిక్వి, సో అవి అయినా సరే అవి కూడా తీసుకొని దాని చుట్టూ హోల్స్ పెట్టేసుకోవాలన్నమాట. అంటే గాలి రావడం కానీ అట్లా ఉండేదానికి హోల్స్ అయితే పెట్టేసుకొని దాంట్లో కూడా మట్టి పోసి ఇట్లా చెట్లు వేసేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఖాళీ వాటర్ బాటిల్స్ అవి కూడా పెద్ద బాటిల్స్ ఉంటాయి కదా, అవి కూడా సగానికి కట్ చేసి ఇట్లా వేసేసుకోవచ్చు అనమాట. సో చెట్లు అయితే మనము పూల కుండీలు లేవు, మనం చెట్లు వేసుకోలేము అని అని అయితే అనుకోవద్దు. వేస్ట్ డబ్బాలు ఏ ఉన్నా సరే వాటినైతే కట్ చేసి హోల్స్ అయితే పెట్టేసుకొని మనము దాంట్లో మట్టి వేసుకొని చెట్లు వేసుకొని పెంచుకోవడమే అనమాట. సో నేనైతే చాలా వరకు మ్యాక్సిమం అయితే పూల కుండీలు అయితే కొనండి. మనకు అంటే వాటర్ బాటిల్స్ వేస్ట్ ఉంటాయి కదా, సో వాటిలోనే అయితే మ్యాక్సిమం చెట్లన్నీ వేస్ వేసుకొని అయితే పెంచుతూ ఉంటాను. మనకు అంటే పెద్ద పెద్ద మాన్లేం పెంచం కాబట్టి అవైతే సరిపోతాయి అన్నమాట ఆ వాటర్ బాటిల్స్ అనేది. ఎందుకంటే చిన్న చెట్లు అంటే పువ్వుల చెట్లే కాబట్టి అవి పెద్దగా వేర్లు కూడా ఎక్కువ ఉండవు కాబట్టి సో ఆ చెట్లకి ఆ బాటిల్స్ అయితే సరిపోతాయి అన్నమాట.
అదేవిధంగా అయితే చెట్లలో ఇట్లా బాగా మట్టి అంతా తవ్వుకోవాలన్నమాట. ఇది ఇట్లా తవ్వేసిన తర్వాత మనము వెంటనే అయితే నీళ్ళు అయితే పట్టకూడదు అనమాట చెట్లకి. ఎందుకంటే అది బాగా ఎండాలి. ఎండిన తర్వాత అంటే వన్ డే మొత్తం ఎండబెట్టేసిన తర్వాత తర్వాత రోజు అనమాట చెట్లకి నీళ్ళు పట్టాలి. అప్పుడు చెట్లు అనేది బాగా ఎదుగుతాయి. సో నేనైతే కనకాంబరం చెట్టు అయితే ఒకటైతే వేసాను తెచ్చి. ఇంకా అవైతే పక్క చెట్లన్నీ అయితే గింజలు అవే అవంతటికి అవే గింజలు అయితే కింద పడి చెట్లు అయితే మొలకెత్తాయి అన్నమాట. ఇప్పుడు చుట్టూ బాగా చెట్లు అయితే వచ్చేస్తున్నాయి. అవి ఇప్పుడు మనం కుండీలలో వేసి పెంచుదాం అనేసి చెట్లు అయితే తీసేస్తున్నాను నేను. కనకాంబరం నారైతే బాగా వచ్చింది. అంటే ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చేసుకోవాలన్నమాట. మనము అంటే ఇప్పుడుండే మట్టి కాకుండా కొత్త మట్టి అంటే ఎర్ర మట్టి అట్లా తెచ్చి ఇందులో వేసేసుకోవచ్చు, పై వరకు వేసుకోవచ్చు అనమాట. వేసుకొని బాగా పెంచుకోవచ్చు అనమాట చెట్లు. మామూలుగా అయితే వారానికి రెండు రెండు సార్లు ఇలా చేసుకోవాలి. మనకు ఇప్పుడు అంత టైం ఉండదు కాబట్టి వారానికి ఒక్కసారైనా ఇలా చేసుకుంటా ఉంటే చెట్లు ఎదుగుదల అనేది బాగా పెరుగుతుంది. మనము ఇవి ఏం చేయకుండా ఉన్నాం అనుకోండి, పక్కన పిచ్చి పిచ్చి చెట్లన్నీ బాగా ఎదిగిపోతూ ఉంటాయి అన్నమాట. సో అప్పుడు ఈ చెట్లకి ఏంటంటే పక్కన సత్తవ అనేది రాదన్నమాట. అంటే ఈ చెట్టే బలం అంతా లాగేసుకుంటుంది అనమాట. అప్పుడు పువ్వుల చెట్లు ఏంటంటే మనకు దానికి అంత బలం ఉండదు అనమాట. అందుకని ఏంటంటే మనం ఇలా క్లీన్ చేసుకొని చిన్న చిన్న అంటే పిచ్చి చెట్లు అన్నిటిని లాగేసుకోవాలి ఇలా. ఈ చిన్న చిన్న మొలకలంతా కనకాంబరాలు నారనమాట. సో కొత్తగా నా ఛానల్ అయితే చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా అయితే ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి. అదేవిధంగా కామెంట్ కూడా ఖచ్చితంగా అయితే పెట్టండి.
మనకు ఇంటి ముందు పువ్వుల చెట్లు అంటే ముద్దలు ముద్దలుగా గుత్తులు గుత్తులుగా పువ్వులు అయితే మనకు వాటిని పూపించాలని చాలామంది ఆడవాళ్ళు అయితే ఇష్టపడుతూ ఉంటారు. సో నేను నేనైతే ఎప్పటి నుంచో కనకాంబరాల చెట్లు మొత్తం ఇటు సైడ్ అయితే పెంచాలని ఆశ, కానీ అవి ఎండలు విపరీతంగా కాస్తున్నాయండి, అందుకనేసి అసలు చెట్లు ఎదగట్లేదు అనమాట. సో అదేవిధంగా ఏంటంటే మనం ఇట్లా మట్టి అంతా తీసేసి మళ్ళీ ఫ్రెష్గా అనమాట పూల తొట్లలోకి అయితే ఇట్లా మట్టి తీసేసుకోవాలి. అంటే రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు అవి ఏం లేకుండా మట్టి అయితే మెత్తగా ఉండాలన్నమాట, చూసుకోవాలి. ఇందులో కొంచెం పేడ ఎరువు కూడా వేసుకోవచ్చు, చెట్లు బాగా వస్తాయన్నమాట. ఎరువు కూడా చాలా మంచిది. పల్లెటూరులో అయితే మనకు పేడ ఎరువు అనేది బాగా దొరుకుతుంది. టౌన్లో అంటే చాలా కష్టమే అన్నమాట దొరకడం కూడా. సో ఉన్న వాళ్ళైతే వేసుకోవచ్చు. ఇదండి కనకాంబరం నారైతే తీసాను. ఇప్పుడు ఈ తొట్లల్లో అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత మనము అంటే ఎక్కువ వాటర్ పోయకూడదు అనమాట, లైట్గా వేసుకోవాలన్నమాట. అంటే చిన్న చెట్లు కదా, సో నీళ్ళు ఎక్కువ ఎక్కువైనా కానీ చనిపోతాయి అన్నమాట. అందుకని నీళ్ళైతే తక్కువే వేసుకోవాలి.
ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.